సాగిపోయి పరవశించి పాడేదా.
సాగిపోయి పరవశించి పాడేదా.
తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. పాడదామా? తండ్రి దేవా గ్లోరీ మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వాక్య ధ్యానము యెషయా గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచనము. ఉదయకాల సంప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో వందనాలు. ప్రతిరోజు జరుగుతున్న ఉదయం ఐదు నుంచి ఆరు ఆరున్నర దాకా జరుగుతున్న ఈ ప్రార్థన కూడికలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది వాగ్దానము యెషయా గ్రంథము అరవై అధ్యాయం మొదటి వచనము.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. దేవుని స్తోత్రం.
యెహో
చాలమ్మా. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము. దేవుని మహాకృపను బట్టి మనకు వెలుగు దేవుడై ఉన్నాడండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆ లోకంలోకి వెలుగు వచ్చింది యేసు ప్రభు గారి ద్వారా. దేవుని హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిలో ఉన్న ప్రజలకి వెలుగు వచ్చి ఉన్నది, నశించిపోతున్న ప్రజలకి రక్షణ వచ్చి ఉన్నది, రక్షణ లేకుండా బాధపడుతున్న బిడ్డలకి క్షేమం బాధ దేవుడు కలిగింప చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు దేవుని వాక్యం దేవుని ఇతరులతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీకు వెలుగు వచ్చిన్నది, లెమ్ము తేజరిల్లెము. దేవుని స్తోత్రం. ఎంతకాలము రోగంతో పడుతూ ఉంటావు? ఎంతకాలం అలా ఢిలా పడిపోతూ ఉంటావు? ఎంతకాలము ఈ అప్పులను విడిచిపెట్టి వెళ్ళదని అనుకుంటావు? ఎంతకాలము అనేక మందిని విడిచిపెట్టేసారు ఒంటరిగా ఉన్న బాధపడుతూ ఉంటావు? ఎంతకాలము నేను నేను ఏమి చేయలేను, నా వల్ల ఏమీ సాధ్యము కాదు, I'm zero అని చెప్పేసి ఎంతకాలము నీకు నీవే డిసప్పాయింట్ చేసుకుంటా ఉంటావు? ఈరోజు దేవుని వాక్యం నీతో దేవుడు సూటిగా లెమ్మో తేజరిల్లెమో, నీకు వెలుగు వచ్చి ఉన్నది. దేవుని స్తోత్రం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, నువ్వు లెగాలి. నువ్వు ఉన్న చోట కూర్చోవడం దేవుని చిత్తం కాదు. నువ్వు ఉన్న చోట ఉండడం దేవుని చిత్తం కాదు. నువ్వు ఉన్న చోట డిసప్పాయింట్ అయిపోవడం దేవుని చిత్తం కాదు. మనం ఉన్న చోటే డీలా పడిపోవడం దేవుని చిత్తం కాదు. మనకి దేవునికి మహాకృపను బట్టి వెలుగు వచ్చి ఉన్నదండి. క్రైస్తవులుగా ఉన్న మనము, దేవుని ప్రజలుగా ఉన్న మనము, దేవునికి ఇష్టకరంగా బ్రతుకుతున్న బిడ్డలుగా మనము ఎప్పుడు కూడా ఉన్న చోట ఉండడానికి వీల్లేదండి. మన జీవితంలో దేవుడు వెలిగించాడు. వెలిగించిన దేవునికి వెలిగించిన దేవునికి నామములో మనం లెగ లెగాలి. లెగిచి దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ, ఆయన యొక్క నామాన్ని స్తుతిస్తూ మన యొక్క వెలుగు తేజరిల్లేలాగా అనేక మంది దీవెనకరంగా కనబడాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 అంతేకాదని చూడండి, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
ఉదయించెను.
దేవునికి మహిమ మన మీద ఉదయిస్తా ఉందండి. దేవునికి మహిమ మనల్ని ఎంతగానో నడిపిస్తా ఉందండి. దేవునికి మహిమ ఆ యొక్క మహిమ ద్వారా మనం నడిపించబడతా ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ మన మీద ఉందండి. ఈరోజు చాలా వరకు మన మీద ఏమీ లేదనుకుంటారు, కానీ దేవుని యొక్క మహిమ మన మీద ఉంది, దేవుని యొక్క కృప మన మీద ఉంది. దేవుని యొక్క మహిమ నీ మీద ఉన్నప్పుడు నీ రోగం నిన్ను ఏం చేయగలదు? దేవునికి మహిమ మన మీద ఉన్నప్పుడు నీ అప్పులేమి నేను చేయగలవు? దేవుని మహిమ నీ మీద ఉన్నప్పుడు నీకున్న ఆర్థిక సమస్యలు నేమి చేయగలవు? దేవుని మహిమ నీ మీద ఉన్నప్పుడు నీవు వడ్డీలు కట్టలేక బాధపడుతున్నావేమో, నిన్నేమి చేయలేవు. దేవుని మహిమ మన మీద ఉన్న- ఉన్నదండి. అందుని బట్టి ఈరోజు మనం సజీవ రెక్కల కింద భద్రపరచబడతా ఉన్నాం. ఈరోజు జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని మహిమ నీ మీద ఉంది కాబట్టి నువ్వు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీకు వెలుగు వచ్చి ఉన్నది కాబట్టి నువ్వు తేజరెళ్ళాలి. దేవుని స్తోత్రం. మనము ఇక ఇక ఎంకరేజ్ చేసే మాటలు ఎక్కువ కన్నా డిసప్పాయింట్ చేసే మాటలు వింటా ఉంటాం. దేవుని స్తోత్రం. దేవుడు రోజు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఎంకరేజ్ చేసే మాటలు ఉండాలి. అపవాదిని ఎప్పుడు డిసప్పాయింట్ చేస్తుంది, అపవాది ఎప్పుడు నిన్ను ఎలా చేస్తుంది, అపవాది ఎప్పుడు కూడా నువ్వే పని చేయలేవు, నువ్వు ఇలాగే ఉంటావు ఇలాగే ఉంటావు అని చెప్పేసి నిన్ను నిరుత్సాహపరుస్తుంది. కానీ దేవుని వాక్యం క్లియర్గా నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో తేజరిల్లుము. నీ యొక్క నీ యొక్క ఆశీర్వాదం ఎట్లా ఉండాలి తెలుసా? ఈరోజు పది మంది దగ్గర నువ్వు చేయి చాపుతున్నావేమో, కానీ ఈ ఆశీర్వాదము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, వెలుగు వచ్చి ఉన్నది, నీ ఆశీర్వాదము దీవించబడాలి. నువ్వు ఆ పది మంది పెట్టే స్థితులు దేవుడు మార్చును కాక యేసు నామములో. ఆమేన్. మనము అనేక మందికి దీవెనకరంగా దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాడు. అంతేకాదు చూడండి, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది.
కటిక చీకటి జనములను కప్పుచున్నది.
దేవుని స్తోత్రం. భూమిని ఏం కమ్మేసిందంట?
చీకటి.
చీకటి కమ్మేసింది, కట్టిక చీకటి కమ్మేసింది. హల్లెలూయా. దేవుడు వెలుగై ఉన్నాడండి. ఆ చీకటిలోకి దేవుడు వెలుగుగా వచ్చాడు. చీకటి లాంటి బ్రతుకులోకి వెలుగుగా వచ్చాడు. ఈరోజు నీ చీ- నీ బ్రతుకు చీకటిగా ఉందేమో. ఇదే కాల సమయంలో చూస్తున్న నీవు, ఆలకిస్తున్న మనము ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మన జీవితం చీకటిగా ఉందేమో, మన బ్రతుకు చీకటిగా ఉందేమో, మనకి ప్రతిదీ కూడా ప్రతి చిన్న సమస్య కూడా పెద్ద సమస్య కనిపిస్తుందేమో, కటిక చీకటిలో నీ జీవితం ఉందేమో, కటికంగా నీ బ్రతుకు ఉందేమో, మన యొక్క జీవితంలో ఫలభరితం లేదేమో, యేసుప్రభు గారు నమ్ముకొని కొన్ని వేల సం- కొన్ని సంవత్సరాలు అవుతుందేమో, యేసుప్రభు గారు నమ్ముకొని ఐదేళ్ళు పదేళ్ళు అవుతుందేమో, నీ జీవితం ఇంకా చీకటిగా ఉందేమో. దేవుడు మరలా చెప్తా ఉన్నాడు చూడండి, జ్ఞాపకం చేసుకోండి, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు మన మీద ఉదయిస్తా ఉన్నాడండి. అంతేకాదండి, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ యెహోవా మహిమ నీ మీద ఉదయించిన రాయి రాయబడ్డది.
హల్లెలూయా.
మరి లాస్ట్లో ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
కనబడుచున్నది.
ఆయన మహిమ మనకు కనబడుతుందండి. మనము మనకి మన దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ ఆయన మహిమ మన మీద కనబడుతుంది అనేక మందికి. దేవుని స్తోత్రం. దేవునికి మహిమ నీ మీద కనబడుతూ ఉంది. దేవునికి మహిమ మన మీద ఆదరిస్తూ ఉంది. దేవునికి మహిమ కింద మనం బ్రతుకుతా ఉన్నాం. దేవుని కృప కింద మన జీవితం ముందుకు వెళ్తా ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో నీకు వెలుగు వచ్చినది, నువ్వు లెగాలి.
వెలుగు వచ్చిందని చెప్పేసి అలా కూర్చోవడం కాదండి. యేసు ప్రభు గారు నమ్ముకున్న తర్వాత మన జీవితం వెలిగించబడుతుంది. యేసు ప్రభు గారు నమ్ముకున్న తర్వాత మన బ్రతుకు కట్టబడుతుంది. యేసు ప్రభు గారి మీద ఆధారపడినంత వరకు ఆధారపడిన తర్వాత మన జీవితంలో వెలుగు సంబంధమైన అభిషేకం కింద నడిపించబడతా ఉంటాం. హల్లెలూయా. అంతేకాదండి, లెగాలి, లెగిచి తేజరెళ్ళాలి. మన బ్రతుకులు దీవెనకరంగా ఉండాలంటే లెగాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ప్రార్థన చేస్తారు కానీ పని చేయరు. ఆమేన్. ఏంటంట, ప్రార్థన చేస్తారు కానీ పని చేయరు. కొంతమంది ఏం చేస్తారంటే పని చేస్తారు కానీ ప్రార్థన చేయరు. దేవుని స్తోత్రం. దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది, నువ్వు ప్రార్థనతో పాటు పని చేయాలి. ఆమేన్. ఏంటంట, ప్రార్థనతో పాటు పని చేయాలి. చాలామంది పని చేస్తారు కానీ ప్రార్థన చేయరు. అది ఫలభరితంగా ఉండదండి. నువ్వు పని చేసుకున్నంత వరకు కూడా ప్రార్థన చేయకుండా ఉంటే నీ ఫలభరితంగా ఉండదు. అలాగని చెప్పేసి ప్రార్థన చేసి పని చేయకపోయినా కూడా ఫలభరితంగా ఉండదు. నువ్వు ప్రార్థన చేయాలి, పని చేయాలి. ఇప్పుడు సైకిల్ తొక్కేవాడు చూడండి, ఎప్పుడైనా సైకిల్ తొక్కేవారు పెడలకి రెండు మూమెంట్ చేస్తేనే అది ముందుకు బాగా వెళ్తుంది. ఒకటే మూమెంట్ చేస్తే సైకిల్ ముందుకు వెళ్తుంది, కానీ చాలా ఇబ్బందిగా వెళ్తుంది. దేవుని స్తోత్రం. ఒక్క పెడలతోటి తోలడం చాలా కష్టం, అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, సహకరించదు. ఆ విధంగా జ్ఞాపకం చేసుకోండి. దేవానికి స్తోత్రములు తండ్రి. మనము కూడా ప్రార్థనతో పాటు పని చెయ్యాలి. దేవుడు కష్టపడమని చెప్తా ఉన్నాడు. చాలామంది అనుకుంటా ఉంటారు దేవుడు కష్టపడమని లేదులే, ప్రార్థన చేస్తే సరిపోతుంది. లేదండి, ప్రార్థనతో పాటు నువ్వు కష్టపడే స్వభావం కలిగి ఉండాలి. ప్రార్థన నీకు కష్టపడడానికి బలం ఇస్తుంది. ప్రార్థన నీ యొక్క జీవితంలో ఆ కష్టపడడానికి జ్ఞానం ఇస్తుంది. దేవుని స్తోత్రం. దానివల్ల నీవు యెహోవా మహి మహిమ నీ మీద ఉదయిస్తూ ఉంది. దేవుని స్తోత్రం. నువ్వు తేజరిల్లుతావు, నువ్వు అభివృద్ధిలోకి తీసుకెళ్తుంది దేవుని కృప. ఆ మహిమ నీ మీద ఉదయించబడతా ఉంటుంది. అంతేకాదండి, దేవుని యొక్క మహిమ కనబడుతుంది అనేక మంది. దేవుని స్తోత్రం. నీ మహిమ అనేక మంది కనిపించాలి. నువ్వు అభివృద్ధి పొందిన అనేక మంది చూడాలి. నీ యొక్క జీవితంలో అభివృద్ధులు ముందుకు వెళ్ళాలన్నా, నీ యొక్క జీవితంలో ఆశీర్వాదం ముందుకు వెళ్ళాలన్నా దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయించబడును గాక. ఆమేన్.
ఆమేన్.
ఉదయకాల సమయంలో వాక్యము దేవుని మాట్లాడుతూ ఉన్నాడు. మనకేమొచ్చిందంట?
చే
ఏమొచ్చింది మనకి? వెలుగు వచ్చి ఉన్నది. మనం తేజరెళ్ళాలి. లెమ్ము తేజరెళ్ళము, ఆయనకు మహిమ మన మీద ఉదయిస్తా ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ మన మీద ఉదయించింది కాబట్టి ఈరోజు దేవుని స్తుతిస్తా ఉన్నాం. ఆమేన్. ఈ మహిమ చాలా మంది మీదకి ఉదయించలేదండి. చాలా మంది ధన్యత లేదు యేసు ప్రభుని ఆరాధించడానికి. యేసు ప్రభు గారి యొక్క మహిమ మన మీద ఉదయించింది కాబట్టి, యేసు ప్రభు గారి కనుదృష్టి మన మీద ఉంది కాబట్టి, యేసు ప్రభు గారి కృప మనకి మన మన మీద ఉంది కాబట్టి ఈ రోజు ఉదయకాల సమయంలో మనం లెగిచి దేవుని ఆరాధించడానికి దేవుడు మంచి ఆయుష్ మనకి ఇచ్చాడు. హల్లెలూయా. అందుని బట్టి ప్రభు నామములో వందనాలు. ఈ రోజు దేవుని యొక్క వాక్యము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లెము. నువ్వు లెగాలి, ఉన్న చోట పడిపోవడానికి వీలేదు. దేవుని స్తోత్రం. మనం నిలబడాలి, ప్రార్థన చేయాలి, అనేక మంది దీవెనకరంగా మార్చబడాలి. మన యొక్క మహిమ అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. దేవుని స్తోత్రం. దేవునికి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతమైన దేవా, గొప్ప దేవా, మీకు వందనాలు స్తోత్రములు తండ్రి.
ఉదయకాల సమయంలో నాయన అయా తండ్రి బిడ్డలు ప్రభా నాయన ఈ యొక్క వాక్యం విన్నారు, విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారి జీవితాన్ని ప్రభా కట్టుకునే యొక్క మాటలను బట్టి మీకు వందనాలు స్తోత్రములు అయ్యా. ఇగో తండ్రి నిజమే తండ్రి అయ్యా, మాకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో తేజరిల్లెము.
అవును.
ఎవరైతే నైనా బద్దకస్తులే ఉన్నారో, ఎవరైతే పడిపోతా ఉన్నారో, ఎవరైతే బంధకాలతో ఉన్నారో, ఎవరైతే ప్రభా ఇది నా వల్ల కాదనుకుంటున్నారో, ఇగో నేను వార్త మీరు మాట్లాడినందుకు వందనాలు అయ్యా.
అవును. ఆమేన్.
లే నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో తేజరిల్లెము. నువ్వు అలా ఉండిపోవడం దేవుని చిత్తం కాదు కుమార్తె కుమారుడా. ఇగో దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయిస్తా ఉంది, ఇప్పుడే ఉదయించబడునుగాక యేసు నామములో.
అవును. ఆమేన్.
ఈ మాటలు వింటున్న వారికి యేసు నామములో వారికి జీవితంలో అద్భుత కార్యములు జరుగును గాక.
ఆమేన్.
మీ మహిమ వారి మీద ఉదయించబడును గాక, వారి బ్రతుకులు కట్టబడును గాక యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
యా ఇగో తండ్రి నాయన, వేగిరి వేగిజామున ప్రభా మిమ్మల్ని వెతకడానికి సహాయం దయచేస్తా తండ్రి.
దయచి.
ఈ దినమంతా మా పని పాటలు దీవించండి, మా ప్రయాణాలు దీవించండి, ఎక్కడికి వెళ్తున్న క్షేమ భద్రత దయచేసి నడిపించి మీ దూతలు కావలో ఉంచి ఈ భాగ్యము ధన్యత లేని వారికి నాయన ఉదయకాల సమయంలో నాయన ఏకీభవించండి, మనసు దయచేయండి ప్రభా.
అవును.
ఈ విధంగా గ్రూప్లో ఏకీభవిస్తున్న ఇస్తారని బట్టి మీకు వందనాలు స్తోత్రములు అయ్యా.
అవును తండ్రి. అవును తండ్రి.
బిడ్డ కూడా క్షేమ భద్రత దయచేయండి, తన ఉద్యోగాన్ని దీవించండి, తన భవిష్యత్తుని కట్టండి.
అవును.
రాబోతున్న దినాల్లో అనేక మంది దీవెనకరంగా బిడ్డను ఆశీర్వదించి సహాయం దయచేయమడుచు అయ్యా కూడి వచ్చిన ప్రజలందరినీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమడుచు యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అవును తండ్రి. ఆశీర్వదించు. అవును. అవును తండ్రి. ఆమేన్.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం.
కృప సంపూర్ణ అపవాదికి ఎంత నాశనం గాక యేసునామమున జయం.
పరమేశ్వరుని సంపూర్ణ జయం కలుగును గాక, అపవాదికి అంతనాశనం కలుగును గాక, యేసు నామానికి జయము కలుగును గాక, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్ అమ్మా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్. రైట్.